హాయ్ ఫ్రెండ్స్, మీకు సమోసా ఇష్టమా? సమోసాలో 2 టైప్స్ ఉంటాయి కదా, చిన్న సమోసా, పెద్ద సమోసా. మీకు ఏ సమోసా ఇష్టమో కమెంట్ చేయండి. సో పెద్ద సైజ్ సమోసా రెసిపీ అయితే చూసేయండి. ముందుగా ఒక కప్పు మైదా తీసుకోవాలి. దాంట్లో కొద్దిగా వాము, ఉప్పు, అలాగే కొద్దిగా నెయ్యిని కూడా యాడ్ చేసుకొని మనమైతే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని డోన్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. రెడీ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ రెస్టింగ్లో పెట్టేసి మనమైతే లోపల స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. స్టఫింగ్కి అయితే ముందుగా ఆయిల్ అయితే యాడ్ చేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత బాయిల్డ్ పొటాటోస్ని యాడ్ చేసుకోవాలన్నమాట. యాడ్ చేసుకొని దానికి సరిపడా కారం, పసుపు, ఉప్పు అన్నిటి వేసుకొని ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. అన్నిటితో పాటు బఠానీలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర లేవు కాబట్టి స్కిప్ చేశాను. లాస్ట్లో కొద్దిగా గరం మసాలాను యాడ్ చేసుకుని దింపేసుకోండి. స్టఫింగ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా సమోసా అయితే చేసేద్దాం. డోన్ అయితే చపాతీ లాగా ఇలా అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత 2 పార్ట్స్గా డివైడ్ చేసుకున్న తర్వాత 2 ఎండ్స్ని అయితే మనం అయితే అటాచ్ చేసుకోవాలి. అటాచ్ చేసుకుంటే ట్రయాంగిల్ షేప్ వస్తుంది. దాంట్లో అయితే మనం స్టఫింగ్ అయితే యాడ్ చేసుకోవాలి. స్టఫింగ్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత థర్డ్ సైడ్ అయితే సీల్ చేసుకోవాలి. నేను చూపించే విధంగా సీల్ చేసుకుంటే మనకైతే సమోసా షేప్ అయితే రెడీ అయిపోతుంది. సమోసాస్ అన్ని రెడీ చేసుకున్న తర్వాత బాగా హీట్ అయిన ఆయిల్లో మనం వేసుకొని అయితే సమోసాస్ని ఫ్రై చేసుకోవాలి. సమోసాని మీడియం టు హై ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మన టేస్టీ సమోసా అయితే రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే please like, share, subscribe to my channel. Thanks for watching.